నిత్యం స్తుతించిన నీ రుణము తీర్చలేను. నీ సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరవలేను. రాజా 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 రాజాతి రాజు నీవు. దేవా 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 జీవాతి దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను. సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరవలేను. అద్వితీయ దేవుడా, ఆది అంతములైనవాడా, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన నా ప్రభువ. అంగలార్పును నాట్యముగా మార్చివేసిన నా ప్రభు. రాజా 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 రాజాతి రాజు నీవు. దేవా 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 దేవాతి దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను. ఆమేన్.